హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుని సేమియా ఊతప్పాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సేమియా ఊతప్పాలను చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసుకోవచ్చండి. ఇంకెందుకు లేట్, ఈ ఊతప్పాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మిక్సీ గిన్నెలోకి 2 ఇంచుల అల్లం, 2 పచ్చిమిర్చిని వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగును వేసుకుని ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే పెరుగులో సోడా చక్కగా పొంగుతుంది. ఇలా పెరుగు పొంగిన తరువాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వను, ఒక కప్పు సేమియాలను వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కచ్చాపచ్చాగా చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం చిక్కగా ఉండేలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలిపి తరువాత 15 నిమిషాలు ప్రక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన సేమియాలు బొంబాయి రవ్వ బాగా నానుతాయి. ఇలా నానిన ఈ పిండిని మిశ్రమంలోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలను వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తరువాత ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని గరిటెతో ఇలా ఊతప్పంలా వేసుకోండి. పలచగా కాకుండా కొంచెం మందంగానే ఊతప్పాలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఊతప్పం పైన మూతను పెట్టి చక్కగా కాలనివ్వాలి. ఇలా ఒకవైపు కాలిన తరువాత ఈ ఊతప్పం టర్న్ చేసుకుని రెండో వైపు కూడా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ ఊతప్పాలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ సేమియా ఊతప్పాలను టమాటో చట్నీ, పల్లీ చట్నీ లేదా ఏ చట్నీతో తిన్నా కూడా వీటి టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకునే ఈ సేమియా ఊతప్పం మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching.